సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన తరువాత చేసిన స్తోత్రాలు. ఆయన సన్యాసం స్వీకరించక మునుపు చేసినటువంటి స్తోత్రం కనకధారా స్తోత్రం. కనకధారా స్తోత్రం అన్న మాట ఆయన ఒక పేరు పెట్టి చేసినటువంటి స్తోత్రం కాదు. ఆయన నేను ఈ స్తోత్రాన్ని రచన చేస్తాను అని రచన చేస్తూ ఆ పేరు పెట్టుకోలేదు. ఆయన ఒకానొక పరిస్థితుల్లో అనుకోనటువంటి రీతిలో ఆయన లక్ష్మీదేవిని ప్రార్థన చేశారు. ఆ లక్ష్మీదేవిని ఆయన చేసినటువంటి ప్రార్థనయే కనకధారా స్తోత్రము అన్న పేరుతో లోకంలో ప్రచారం జరిగింది. అయితే మరి కనకధారా స్తోత్రం అన్న మాట శంకరాచార్యుల వారు ఎక్కడైనా వాడారా, లేకపోతే అసలు ఆ స్తోత్రానికి ఇంకెవరైనా ఆ పేరు పెట్టారా అంటే, శంకరులే ఆ స్తోత్రం చేసినప్పుడు మధ్యలో ఒక చోట ఒక మాట అన్నారు, ద్రవిణాంబుధార అన్న మాట వాడారు ఆయన. ద్రవిణము అన్న మాటకి కనకము, హిరణ్యము, బంగారము, స్వర్ణము అని నానార్థాలున్నాయి. కాబట్టి ద్రవిణాంబుధార అన్న మాటని ఆలంబనంగా చేసుకుని దాన్నే కనకధారా స్తోత్రము అని పిలిచారు. అయితే శంకరాచార్యుల వారి యొక్క గొప్పతనం అంతా ఎక్కడుంది అంటే, ఈ స్తోత్రం ఆయన ఏ పరిస్థితుల్లో అసలు చెయ్యవలసి వచ్చింది. ఇది ఒక సౌందర్య లహరిలాగో, లేకపోతే ఆయన చేసిన షట్పదీ స్తోత్రంలాగో, లేకపోతే ఉమామహేశ్వర స్తవంలాగో ఆయన లోకానికి అందించినటువంటిది కాదు. ఇది ఒక చమత్కారమైనటువంటి స్థితిలో జరిగింది. అప్పటికి శంకరులు సన్యసించలేదు. శంకరాచార్యుల వారి జీవితాన్ని జాగ్రత్తగా పరిశీలనం చేస్తే, ప్రామాణికమైన గ్రంథములను బట్టి చూస్తే, మూడవ సంవత్సరం వచ్చేసరికి ఆయనకి ప్రాంతీయ భాష మీద విశేషమైన అధికారం లభించింది. ఆ రాష్ట్రంలో ఏ భాష మాట్లాడబడిందో ఆ భాష మీద ఆయనకి సమగ్రమైనటువంటి పట్టు దొరికింది. ఐదవ సంవత్సరం వచ్చేటప్పటికీ ఆయన సంస్కృత భాషని బాగా అధ్యయనం చేశారు. సంస్కృత భాషలో మంచి కవనం చెప్పగలిగినటువంటి స్థితి, సంస్కృత భాషలో ఉన్న వాంగ్మయాన్ని చదివి దాని మీద సాధికారికతని పొందగలిగినటువంటి స్థితిని శంకరులు పొందారు. శంకరులు పొందారు అన్న మాట వాడడం కన్నా ఆయన వచ్చినటువంటి అవతారమే శంభోర్మూర్తి శ్చరతి భువనే శంకరాచార్య రూప. ఎక్కడో వటవృక్షం కింద కూర్చుని ఉన్నటువంటి దక్షిణామూర్తి మౌన వ్యాఖ్య చేస్తే కొంతమందికి మాత్రమే అర్థమవుతుంది కాబట్టి అందరికీ అర్థమయ్యేటట్టుగా లోకానికి వైదిక ధర్మాన్ని ప్రకాశింపచేయడం కోసమని ఈ భూమి మీద అవతరించి ఎవరు కదలకుండా ఒక చెట్టు కింద కూర్చున్నాడో ఆయనే కదిలి భారతదేశమంతటా నాలుగు చెరగులా పాదచారి అయి తిరిగి ఆసేతు హిమాచలంలో డెబ్బై రెండు అవైదికమైనటువంటి వాదనలను ఖండించి అద్వైత సిద్ధాంత వ్యాప్తి చేసినటువంటి మహాపురుషుడు శంకర భగవత్పాదులు. కాబట్టి ఆ వచ్చినటువంటి అవతారమే సాక్షాత్తు శంభుమూర్తిది, అపరశంకరులు. కాబట్టి వచ్చిన దాదిగా ఎంత తొందరగా వైదిక మతాన్ని పరిపుష్టం చెయ్యాలి, ఎంత తొందరగా వైదిక మతం యొక్క ప్రామాణ్యాన్ని నిలబెట్టాలి అన్నది శంకరాచార్యుల వారి యొక్క తపన. అయితే ఇక్కడ మీరు ఒక విషయాన్ని గుర్తించవలసి ఉంటుంది. శంకరులు తన జీవితంలో ఎప్పుడూ కూడా డెబ్బై రెండు అవైదికమైనటువంటి మతములను ఖండన చేసినప్పుడు ఎక్కడెక్కడ అది వైదిక మతానికి వ్యతిరేకంగా మాట్లాడిందో దాన్ని ఖండించారు తప్ప డెబ్బై రెండు వైదికమై అవైదికమైనటువంటి మతములలో ఎక్కడైనా ఒక మంచి మాట కనపడితే మాత్రం దాన్ని స్వీకరించడంలో శంకరాచార్యులు వారు దాన్ని అంగీకరించడంలో మూర్ఖంగా ఎదురు తిరిగినట్టు మీకు శంకరాచార్యులు వారి జీవితంలో కనపడదు. అందుకే వారు షణ్మత స్థాపనాచార్యులు కాగలిగారు. అంతటి మహాపురుషుడు శంకర భగవత్పాదులంటే. ఆ సంకుచితత్వమే శంకరాచార్యులు వారికి ఉండి ఉంటే ఆయన షణ్మత స్థాపకులు కాలేరు. అంతటి విశాల హృదయుడు ఆయన. ఐదవ సంవత్సరానికే సంస్కృత భాష మీద పట్టు సంపాదించి ఉంటే ఇప్పుడు ఒక గమ్మత్తు జరిగింది. ఆయన ఒకానొకప్పుడు భిక్షాటన కోసమని బయలుదేరారు. భిక్షాటన కోసం బయలుదేరారు అంటే రెండు కారణాలు ఉండాలి. ఒకటి, ఇంట్లో దరిద్రమైనా ఉండుండాలి. ఇంట్లో తన యొక్క పొట్ట పోషించుకోవడానికి అవసరమైన స్థితి లేకపోతే బయలుదేరాలి. అందున వైదిక ధర్మం నిలబెట్టడానికి వచ్చినటువంటి శంకరాచార్యుల వారు ఒంటి మీద యజ్ఞోపవీతం లేకుండా వేరొక ఇంటి ముందుకెళ్ళి భవతి భిక్షాం దేహి అనడం కుదరదు. ఎందుకంటే యజ్ఞోపవీతం తండ్రి వేస్తే తప్ప బ్రహ్మచర్యం సిద్ధించదు, ఉపనయనం అవదు. ఉపనయనం అయితే తప్ప వెళ్ళి భిక్షాం దేహి అని ఒక ఇంటి ముందు నిలబడడం కుదరదు. కాబట్టి ఇప్పుడు ఒకవేళ కొడుకుని పోషించలేకపోతే అలా భవతి భిక్షాం దేహి అని వెళ్ళవలసిన వారు ఎవరంటే ఉంచె వృత్తిలో తండ్రి వెళ్ళాలి. కానీ శంకరాచార్యుల వారే ఒక బ్రాహ్మణి ఇంటి ముందుకు వెళ్ళి నిలబడ్డారు అని మనకు మాధవీయ శంకర విజయం చెప్తోంది. కాబట్టి శంకరులు భిక్షాటనకి వెళ్ళారు అంటే శంకరాచార్యుల వారికి ఉపనయనం అయిపోయి ఉండాలి. శంకరాచార్యుల వారికి ఉపనయనం అయితే తప్ప వేద విద్యాభ్యాసం కోసమని చెప్పి గురువు దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు. ఉపనయనము అన్న మాటకు అర్థం ఏమిటి అంటే వేదం నేర్చుకోవడానికి గురువుగారి దగ్గరికి పంపించడం. గురువుగారి దగ్గర వేదం చదువుకోవడానికి కావలసినటువంటి అర్హతని తండ్రి ఇవ్వడం ఉపనయన క్రతువు ద్వారా సిద్ధిస్తుంది. కాబట్టి ఇప్పుడు తండ్రి ఉపనయనం చేసి ఉన్నారు, లేదా ఉపనయనం ఆయనకి జరిగి ఉండి ఉంటుంది. ఎవరు చేశారన్నది పక్కన పెడితే ఆయనకి ఉపనయనం జరిగిన మాట యథార్థం. ఉపనయనం జరిగింది కాబట్టి ఆయన గురువుల దగ్గరికి వెళ్ళారు. మనకి శాస్త్రం ఏం చెప్తోందంటే గర్భాష్టమంలో తప్ప ఉపనయనం చేయడానికి వీల్లేదు. కనీస కాలపరిమితి ఏది అంటే తల్లి కడుపులోంచి బయటికి వచ్చినప్పుడు తల్లి కడుపులో ప్రవేశించిన దాదిగా ఎనిమిదేళ్లకు ఉపనయనం. అంటే ఇంకా స్పష్టంగా చెప్పాలి అంటే తల్లి కడుపులోంచి బయటికి వచ్చినటువంటి ఏడు సంవత్సరముల రెండు మాసముల లోపల ఉపనయనం జరగాలి అని. అప్పుడు గర్భాష్టమం అవుతుంది. ఎనిమిది నెలలు ఎనిమిది సంవత్సరములు పూర్తవుతాయి కాబట్టి ఎనిమిదేళ్ల లోపల చెయ్యాలి. అంటే ఎనిమిదో ఏట చెయ్యాలి. ఎనిమిదో ఏట చెయ్యవలసి వస్తే శంకరాచార్యుల వారు ఎనిమిదో సంవత్సరం వేల్టికి ఈ భిక్షాటన కోసమని చెప్పి ఒక గృహిణి ఇంటి ముందుకు వెళ్ళినట్టుగా మీకు శంకర విజయం జరిగితే సరిపోదు. సరిపోనప్పుడు మరి శంకరాచార్యుల వారి ఉపనయనం ఎప్పుడు జరిగి ఉండాలి? మాధవీయ శంకర విజయాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలనం చేస్తే ఐదవ ఏటనే శంకరాచార్యుల వారికి ఉపనయనం అయిపోయింది. ఐదవ ఏట ఉపనయనం ఎలా చేశారు మరి? వైదిక ధర్మాన్ని నిలబెట్టడానికి వచ్చినటువంటి వ్యక్తి, వైదిక సంప్రదాయానికి పట్టాభిషేకం చేయడం కోసం అవతారం స్వీకరించినటువంటి వ్యక్తి ఎనిమిదో సంవత్సరం రాకుండా ఉపనయనం ఎలా చేసుకున్నారు శంకరాచార్యులు వారు? అంటే పెద్దలు అన్నారు, ఉపనయన కర్మ రెండుగా చేస్తారు అన్నారు. ఒకటి నిత్యారాధన చెయ్యడం కోసం, నిత్యకర్మ చెయ్యడం కోసం యోగ్యతాఫల సిద్ధి కొరకు చేసుకునేటటువంటి ఉపనయనం ఒకటి, అది ఎనిమిదవ ఏట చెయ్యాలి అని. అలా ఎనిమిదవ ఏట చేస్తే దాన్ని మోక్యము అని పిలుస్తారు. అంటే ఎనిమిది నుంచి పదహారు లోపల ఉపనయనం చేసేయాలి. ఇది ఎవరి బాధ్యత అంటే తండ్రిదే బాధ్యత. బ్రాహ్మణుడికి ఎనిమిదవ ఏట ఉపనయనం అయిపోవాలి. ఏ కారణం చేతనైనా తగినంత చాలా సమర్థనీయమైన కారణము కనపడితే ఎనిమిది నుంచి పదహారు వరకు మాత్రమే తండ్రికి అవకాశం ఇస్తారు. పదహారు సంవత్సరముల లోపల ఉపనయనం ఎందుకు చెయ్యాలి అని అడిగారు. పదహారు కౌణము అని పిలిచింది శాస్త్రం. ఎనిమిదైతే మోక్యం, పదహారు అయితే కౌణం. పదహారు లోపల యజ్ఞోపవీతం వేసేయాలి, ఉపనయనం పూర్తి చెయ్యాలి. ఎందుచేత అంటే ఎనిమిదో సంవత్సరం నుంచి పదహారో సంవత్సరం వచ్చే లోపల మనిషి మనసుని రకరకాలైనటువంటి ప్రలోభాలు ప్రవేశించి కదపగలిగినటువంటి స్థితి ఏర్పడుతుంది. జగత్తుతో తాదాత్మ్యతని పొందుతాడు. ఇంద్రియాలు కదిలేటటువంటి అవకాశం ఉంటుంది, మనస్సు కదిలేటటువంటి అవకాశం ఉంటుంది. అలా విచ్చలవిడితనాన్ని కానీ బ్రాహ్మణుడే పొందితే తన ఇంద్రియములను తాను నిగ్రహించుకునేటటువంటి స్థితిని, బ్రహ్మ తేజస్సుని పొందకపోతే అతను సమాజమునకు మార్గదర్శకత్వం వహించలేడు. కాబట్టి తండ్రి బాధ్యత ఏది అంటే ఎనిమిదవ సంవత్సరంలో ఉపనయనం చేస్తే ఎనిమిది నుంచి పదహారు వరకు అతను రోజు గాయత్రి చేసి త్రికాల సంధ్యావందనం చేస్తే దానివల్ల బ్రహ్మ తేజస్సుని పొందుతాడు. ఆ బ్రహ్మ తేజస్సు చేత అతనిలో ఉన్నటువంటి మనసుని కదపగలిగినటువంటి ఇతర ఇతర విషయములు ప్రలోభములు ఏవి లోపలికి రాకుండా నియంత్రించగ నియంత్రించుకోగలిగినటువంటి శక్తి తనంత తానుగా కలుగుతుంది. ఈ రక్షణ కవచం ఎవరు కట్టాలి అంటే తండ్రి కట్టాలి. కాబట్టి కౌణము అంటే పదహారేళ్ల లోపల ఉపనయనం చేసేయాలి. పదహారు సంవత్సరముల లోపల ఉపనయనం చేయకపోతే అని అడిగారు, వ్రత్యనవుతాడు అన్నారు. అంటే వాడు ఇక తర్వాతి కాలంలో గాయత్రి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి శాస్త్రరీత్యా అంత సులువని చెప్పడం సాధ్యం కాదు. జన్మజన్మాంతర సుకృతంగా అమ్మవారి అనుగ్రహం ఉండి ఆ శరీరాన్ని ఆ మనస్సుని ముందు నుంచి పట్టి ఉన్నటువంటి విషయాల గురించి ఎప్పుడూ సామాన్యంగా ప్రస్తావన చేయడం కుదరదు. అవి మినహాయింపులు, అవి ఎప్పుడూ ఉంటాయి. అసలు సంసారంలో ప్రవేశించకుండా బ్రహ్మచర్యం నుంచి సన్యాసంలోకి వెళ్ళిన శంకరాచార్యులు వారి సన్యాసం ఎంత గొప్పదో అటువంటి మినహాయింపుల గురించి సామాన్యమైన విషయాలతో జోడించి మాట్లాడడం సాధ్యమయ్యే విషయం కాదు. కాబట్టి పదహారు లోపల ఎట్టి పరిస్థితుల్లో ఉపనయనం అవ్వాలి. కాబట్టి ఇప్పుడు శంకరాచార్యులు వారికి ఎనిమిదో ఏడు రాకముందు ఐదో సంవత్సరంలోనే ఉపనయనం అయిపోయింది అంటే అది నిత్యకర్మానుష్ఠాన యోగ్యతా సిద్ధి కొరకు చేసినటువంటి ఉపనయనము కాదు. ఆ ఉపనయనాన్ని శాస్త్రంలో కామ్యోపనయనము అని పిలుస్తారు. కామ్యోపనయనము అంటే అసాధారణమైనటువంటి ప్రజ్ఞాపాటవాలు జన్మతః ఒక వ్యక్తికి సిద్ధిస్తే లోకంలో ఎవ్వరూ ఊహ చేత కానీ నమ్మకం చేత కానీ ఇలా ఉంటుంది అని కూడా ఊహించలేనటువంటి అనితర సాధ్యమైనటువంటి ప్రజ్ఞ ఒక పిల్లవాని యందు ప్రకటింపబడితే, మీరు చూడండి, ఇదే వేదిక మీద అనుకుంటాను, ఎక్కడో సూర్యకళామందిర్లోనో ఒకసారి నేను ప్రసంగాలు చేస్తున్నప్పుడు సుబ్బారావు గారే ఎవరినో తీసుకొచ్చారు. ఆ చిన్న పిల్ల, దాన్ని వాళ్ళ అమ్మగారు ఎత్తుకున్నారు. ఎత్తుకుంటే ప్రపంచ దేశాల్లో ఏ దేశం రాజధాని అడిగినా పిల్ల చెప్పగలిగింది. ఎన్నో విషయాలు ఆ పిల్ల చెప్పేయగలిగింది. కొంత కొంతమంది పద్నాలుగే సంఖ్యలు పదిహేనే సంఖ్యల్ని ఆరే సంఖ్యలతో గుణించమంటే కాగితం కలం లేకుండా క్షణాల మీద చెప్తారు. ఇది ఎక్కడది ఈ ప్రతిభ అంటే ఎక్కడో కొన్ని జన్మల సంస్కార బలం ఉండిపోయింది ఆ జీవుడికి. అది అసాధారణ ప్రతిభా వ్యుత్పత్తులు. వాటిని మీరు సామాన్యమైనటువంటి వాటిగా చెప్పడం కుదరదు. ఒక జ్ఞాన సంబంధర్కి కలిగినటువంటి ప్రతిభ ఎటువంటిదో ఒక శంకర భగవత్పాదులకి కలిగినటువంటి ప్రతిభ అటువంటిది. ఆయన అవతార పురుషుడు. కాబట్టి ఇప్పుడు ఎనిమిదో ఏడు వచ్చే వరకు ఆయనకి ఉపనయనం చెయ్యకుండా ఆపేస్తే ఆయనకు ఒక పెద్ద ఇబ్బంది ఒకటి వస్తుంది. ఏమొస్తుంది అంటే ఐదవ సంవత్సరానికి ఆయనకి సంస్కృత భాష మీద అధికారం వచ్చింది. ఇప్పుడు మూడు సంవత్సరముల పాటు సాంగోపాంగంగా వేదం నేర్చుకోవడానికి ఆయనకు అవకాశం లేదు. ఉపనయనం అయితే తప్ప గురువుగారి దగ్గరికి వెళ్ళి వేదం చదవకూడదు. కాబట్టి మూడు సంవత్సరముల పాటు పిల్లవాడికి తనంత తానుగా ప్రతిభ ఉన్నప్పటికీ ఆ పిల్లవాడు వేదం చదువుకోవడానికి అవకాశం లేని రీతిలో నిగ్రహించవలసినటువంటి స్థితి ఏర్పడుతుంది. కాబట్టి కామ్యోపనయనము అని ఇటువంటి అసాధారణ ప్రతిభా వ్యుత్పత్తులున్నటువంటి పిల్లలకి అంతకన్నా ముందు ఉపనయనం చెయ్యవచ్చు అని శాస్త్రంలో ఒక మర్యాద ఉంది. అది దేని కొరకు అంటే, అంత కారణజన్ముడిగా జన్మించినటువంటి పిల్లవాడు వేదాన్ని సాంగోపాంగంగా చదువుకోవడానికి ఆలస్యం చేయడానికి వీలు కాకూడదు కాబట్టి, ఆలస్యం చెయ్యకూడదు కాబట్టి. శాస్త్రం ఉన్నది ఎందుకు అంటే బహుముఖములుగా మీరు సంతోషాన్ని పొందడానికి, ఏదో ఒక రకంగా ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి, మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోవడానికే తప్ప భగవత్ భగవన్మార్గమునందు ప్రతిబంధకంగా వచ్చి నిలబడడం ఇప్పుడు శాస్త్రం యొక్క మర్యాద కాదు. కాబట్టి ఇప్పుడు ఐదో సంవత్సరంలోనే శంకరాచార్యుల వారికి జరిగినటువంటి ఉపనయనం కామ్యోపనయనం. కాబట్టి ఇప్పుడు ఐదవ సంవత్సరంలోనే ఆయన గురుకులానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి అక్కడ వేదం చదువుకుంటున్నారు. వేదం చదువుకుంటున్నటువంటి విద్యార్థిగా ఉన్న పిల్లవాడికి ఒక నియమం ఉంటుంది. అంతేవాసి అని పిలుస్తారు. అంతేవాసి అంటే గురువుగారి మనస్సులో శిష్యుడు ఉండాలి, శిష్యుడి మనస్సులో గురువుగారు ఉండాలి. ఇది అంతేవాసిత్వం. గురు శిష్యులు బాహ్యంలో పైకి ఇద్దరుగా కనపడతారు, కానీ ఎప్పుడూ గురువుగారి మనస్సులో శిష్యుడి గురించి ఆరాటం ఉంటుంది. శిష్యుడి మనస్సులో ఎప్పుడూ గురువుగారు చెప్పినటువంటి పని చెయ్యాలి, గురువుగారి అనుగ్రహాన్ని పొందాలనేటటువంటి ఆతృత ఉంటుంది. ఒకరి యందు ఒకరు ప్రవేశించి జీవించగలిగితే అంతేవాసిత్వం అంటారు. ఈ అంతేవాసిత్వం రావడం కోసమని గురుకులానికి పంపించి గురుపత్ని చేతి అన్నం తినిపిస్తారు. ఏ అమ్మ ఆ బిడ్డడికి అన్నం పెడితే చాలా గొప్ప విషయమే, అమ్మ చేతి అన్నం అమృతమే. కానీ ఒక్క ఇబ్బంది ఉంటుంది. ఆరుగురు పిల్లల్ని తన పిల్లడితో కలిపి ఇంకొక ఐదుగురు పిల్లల్ని తెచ్చి ఒక అమ్మని అన్నం పెట్టమంటే ఎంత కాదన్నా తన పిల్లడికి పెట్టేటటువంటి విధానంలో ఉన్నంత ఔదార్యం మిగిలిన ఐదుగురి పట్ల చూపించగలదా అంటే మనం చెప్పలేం. ఉన్న పరిమితమైన పదార్థాన్ని తన పిల్లడితో పాటు ఇంకొక ఐదుగురు పిల్లలకి పంచి ఇమ్మంటే ఆ తల్లి అందరికీ సమానంగా పెట్టగలదు అని చెప్పడం కష్టమే అన్నారు. కాబట్టి గురుపత్నికి అలా ఉండదు. గురుపత్ని శిష్యులందరికీ తల్లి. భిక్ష చేసి తీసుకొచ్చిన పదార్థాన్ని అందరినీ తన బిడ్డలుగా భావించి సమానంగా పంచిపెడుతుంది. కాబట్టి తల్లిదండ్రుల దగ్గర బిడ్డలు ఎలా పెరుగుతారో అలాగే గురుకుల వాసంలో ఉండేటటువంటి విద్యార్థులందరూ పెరుగుతారు. అహంకారం పోవడం కోసమని భిక్షాటన చేసి బ్రహ్మచారి అయినటువంటి శిష్యుడు అన్నాన్ని తీసుకొస్తే ఆ అన్నాన్ని గురుకులంలో ఆ ఉన్నటువంటి గురువు గురుపత్ని విద్యార్థులందరికీ పంచి ఇస్తారు. కాబట్టి శంకరాచార్యుల వారు కూడా ఉపనయనమైపోయి వేదాభ్యాసం చేస్తున్నారు కాబట్టి ఆయన కూడా భిక్షాటనానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు కాకతాళీయంగా ఆయన వెళ్ళినటువంటి రోజు ద్వాదశి తిథి. ద్వాదశి పారణకి సంబంధించిన తిథి, ప్రతిరోజు పెడతారు. కానీ కనకధారా స్తవం చేసినటువంటి రోజు ద్వాదశి.
ద్వా ఏకాదశి నాడు ఉపవాసం ఎంత గొప్పదో ద్వాదశి నాడు అంత తొందరగా పారణ చేయడం అంత గొప్పది. రోజు ఒంటి గంటకి తినేవాడు ఒంటి గంటకు భోజనం చెయ్యాలని లేదు. సూర్యోదయం సూర్యోదయం అయిపోగానే ఎంత తొందరగా ఉపవాస దీక్ష విరమణ చేస్తే అంత మంచిది ద్వాదశి నాడు. కాబట్టి ఇప్పుడు ద్వాదశి నాడు భిక్ష కోసమని ఆయన ఒక బ్రాహ్మణుడి ఇంటి ముందుకు వెళ్ళారు. ఇంటి ముందుకెళ్ళి నిలబడ్డారు. ఇది గమ్మత్తు ఏమిటంటే, శంకరాచార్యుల వారు నిజంగా భిక్షాటనానికి వెళ్ళారా? శంకరాచార్యుల వారు ఆ బ్రాహ్మణ కుటుంబానికి సమస్త జాతికి అనుగ్రహ భిక్ష పెట్టడానికి వెళ్ళారా? పైకి శంకరులు బాలశంకరులుగా బ్రహ్మచారిగా భిక్ష కోసం వెళ్ళినట్టు కనపడుతుంది. కారణజన్ములైన శంకరులు ఈ జాతి మొత్తానికి ఒక అనుగ్రహ భిక్ష పెట్టాలనుకున్నారు. ఆయన బ్రహ్మచారిగా చేస్తున్న స్తోత్రం ఆయన నోటి వెంట రాబోతోంది. కాబట్టి ఇప్పుడు ఆయన ఒక బ్రాహ్మణిని అడ్డు పెట్టారు. శంకరుల జీవితంలో ఇలాంటి చమత్కారంతో కూడిన సన్నివేశాలు ఉన్నాయి. కాశీపట్టణంలో డుక్రుంకరణి సూత్రములను వల్లివేస్తున్న ఒక బ్రాహ్మణుణ్ణి అడ్డు అడ్డుపెట్టి ఆయన మోహముద్గరాన్ని ఇచ్చారు భజగోవిందాన్ని. అలా ఇవాళ ఒక దరిద్రుడైనటువంటి బ్రాహ్మణుడి ఇంటి ముందుకెళ్ళి నిలబడ్డారు. ఆ సమయంలో ఇంటి యజమాని లేడు. ఎందుకంటే ఆ కుటుంబం ఉంచవృత్తిలో ఉంది అని రాశారు పెద్దలు. ఉంచవృత్తి అంటే గురుకులంలో ఉండి కులపతిగా ఉండి లేదా తాను ఒక గురువుగా ఉండి తన దగ్గర ఉన్నటువంటి విద్యార్థులందరికీ సాహిత్యము మంత్రము కాకుండా సంగీతము కానీ సామవేదం లాంటి పాఠం కానీ చెప్పేటటువంటి గురువు మధ్యాహ్న వేళలో తన శిష్యులతో కలిసి కొన్ని వీధులలోకి వెళ్ళి భిక్షాటనం చేస్తారు. అది కూడా ఉంచవృత్తిలో అంతర్భాగం. త్యాగరాజస్వామి అలా వెళ్ళేవారు కాదు. బ్రాహ్మణ కుటుంబాల్లో పూర్వం ఒక మర్యాద ఉండేది. తన జీవితాన్ని తాను పోషించుకోవడానికి ఏ సమర్థత లేకుండా ఉండిపోయిన బ్రాహ్మణులు ఉండిపోతే అటువంటి వారు బతకడం కోసమని రైతు తాను పండించినటువంటి పంటని అంతటినీ కూడా ఇంటికి తీసుకెళ్లకుండా మట్టిలో పడిపోయినటువంటి ధాన్యాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయేవారు. అలా మట్టిలో పడి ఉండిపోయినటువంటి ధాన్యాన్ని ఏరి తెచ్చుకుని వండుకునేటటువంటి లక్షణం ఉన్నటువంటి బ్రాహ్మణుల్ని ఉంచవృత్తిలో ఉన్న బ్రాహ్మణులు అని పిలిచారు. శంకరాచార్యుల వారి కాలంలో బాలశంకరులు వెళ్లి భిక్షాటన కోసం ఏ ఇంటి ముందు నిలబడ్డారో ఆ ఇంటి యజమాని అయినటువంటి బ్రాహ్మణుడు పొలాలలోనూ చెట్ల కింద నేల మీద పడిపోయినటువంటి వాటిని మాత్రమే ఏరుకుని జీవితాన్ని గడిపేటటువంటి లక్షణమున్న ఉంచవృత్తిలో ఉన్నవాడు. అందుకే ఆయన చెట్టుకి కాసింది కూడా కోసి తెచ్చి ఇంట్లో పెట్టినట్టు లేదు. చెట్టు నుంచి కింద ఏది పడిందో దాన్ని మాత్రమే తెచ్చుకునేవాడు.
అందుకని ఇప్పుడు ఆయన ఇంటిలో తినడానికి ఏం లేదు, ద్వాదశి పారణ చెయ్యాలి, అంటే ఉపవాసాన్ని విరమణ చెయ్యాలి. ఉపవాసం విరమణ చెయ్యడము అంటే ఏదైనా తినాలి. ఏదైనా తినాలి అంటే ఇంట్లో ఉన్నవాడైతే తింటాడు, ఇంట్లో ఉన్నవాడు కాదు ఆ బ్రాహ్మణుడు. కాబట్టి ఇప్పుడు ఆయన ఏరి తెచ్చుకోవాలి గింజలు. ఎంత తొందరగా ఏరి తెచ్చుకుని వండుకుని తింటే అంత తొందరగా నిన్న చేసిన ఏకాదశి ఉపవాసం ఫలిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆయన తెల్లవారగానే ఉంచె వృత్తిలో వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఎంత దరిద్రాన్ని అనుభవిస్తున్నవాడంటే ఇంకా ఆయన తిరిగి రాలేదు. అంటే ఆయనకి ఆయన భార్యకి ఉపవాస దీక్ష విరమణ చెయ్యడానికి కావలసినన్ని గింజలు కూడా అప్పటికి ఆయనకి దొరకలేదు. అంటే ఎంత దరిద్రం అనుభవిస్తున్నవాడో మీరు ఆలోచించవచ్చు. ఇప్పుడు ఆ ఇంట్లో ఉన్నది బ్రాహ్మణి ఉన్నది, అంటే ఆ బ్రాహ్మణుని యొక్క భార్య ఉన్నది. బాలశంకరులు ఆ ఇంటి ముందుకు వెళ్ళి నిలబడి భవతి భిక్షాం దేహి అన్నారు. అసలు గృహస్థాశ్రమంలో ఉండడం ఎందుకు అంటే దానికి ముందున్న ఆశ్రమాన్ని తర్వాత ఉండేటటువంటి ఆశ్రమాన్ని పోషించడానికి. ఒక బ్రహ్మచారి ఇంటికొచ్చినా ఒక సన్యాసి ఇంటికొచ్చినా భిక్ష పెట్టడానికే గృహస్థుంటాడు. సన్యాసి బ్రహ్మచారి గృహస్థు మీద ఆధారపడి ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఒక బ్రహ్మచారి మహాతేజోమూర్తి తన ఇంటి ముందుకొచ్చి నిలబడి భవతి భిక్షాం దేహి అని అడిగాడు. ఇప్పుడు తన ప్రధాన ధర్మం ఏమిటి అంటే ఇంట్లోంచి ఏదో ఒకటి తెచ్చి బ్రహ్మచారి యొక్క భిక్షాపాత్రలో వెయ్యాలి. పాత్రత కలిగినటువంటి వాడు దొరకడం ఆ గృహస్థు యొక్క అదృష్టం. అన్ని వేళలా అలా దొరకమంటే దొరకరు. రామాయణంలో అయోధ్యకాండలో విశ్వామిత్రుడు వస్తే దశరథ మహారాజు గారు ఇదే మాట అంటాడు, నా అదృష్టమయ్యా పాత్రత కలిగిన వాడికి వచ్చావు ఇవాళ, నీకేమిమ్మంటావు చెప్పు నేను ఇస్తానన్నాడు. సరే రాముణ్ణి ఇమ్మమన్న ఇవ్వమన్న తర్వాత నేను ఇవ్వలేనని ఏడ్చాడు, అది వేరే విషయం అనుకోండి. కానీ పాత్రత కలిగినటువంటి వాడు ఇంటి ముందుకొచ్చి భిక్షకి నిలబడితే ఆ రోజున కానీ భిక్షాపాత్రలో ఏదైనా వెయ్యగలిగితే ఆ రోజు గృహస్థు యొక్క జన్మ తరించినట్టు, గృహస్థాశ్రమంలోకి ప్రవేశించినందుకు తన ఆశ్రమం వర్ధిల్లినట్టు, తను ఎందుకు ఆ ఆశ్రమంలోకి వెళ్ళాడో ఆ ప్రయోజనాన్ని సాధించుకున్నట్టు. ఇప్పుడు ఆ బ్రాహ్మణి ఏడిచింది శంకరాచార్యుల వారిని చూసి. ఎందుకు ఏడవాలి? ఇది మీరు బాగా గుర్తుపట్టవలసి ఉంటుంది. ఆమె కఠిన మనస్కురాలు కాదు, ఇవ్వకూడదు అన్న భావన లేదు, మన దగ్గరేముంది ఇవ్వడానికి అని తలుపేసుకున్నది కాదు. ఇవ్వాలని తెలుసు, ఇవ్వాలని తెలిసి ఇవ్వలేని తన దైన్యానికి ఏడ్చింది.
ఇటువంటి బాలబ్రహ్మచారి, ఇటువంటి బ్రహ్మచారి, ఇంతటి తేజోమూర్తి తన ఇంటి ముందుకొచ్చి నిలబడ్డాడు. ఇవాళ తన జన్మ జన్మాంతర సుకృతంగా పాత్రత కలిగినటువంటి ఒక వ్యక్తి ఇంటి ముందుకొచ్చి చెయ్యి చాపాడు. అదృష్టం తన తలుపు తట్టింది. ఇప్పుడు ఆ పాత్రలో ఏదైనా వెయ్యగలిగిందా? ఆయన చేతిలో అన్నం పెట్టగలిగిందా? ఆమె అదృష్టమే. పోనీ ఇంకేమైనా వెయ్యొచ్చా? అన్నం లేదండి, ఇంట్లో ఓ పప్పు లేదు, ఉప్పు లేదు, అందుకని చెప్పి పట్టుకెళ్ళి ఏదో ఇంట్లో ఉన్న ఓ బంగారు గొలుసో ఏదో వెయ్యొచ్చా? బ్రహ్మచారి ఎందుకు పుచ్చుకుంటాడు? గొడుగో జన్నిదమో కమండలయు నాకున్ ముంజియో దండమో వడుగేనెక్కడ కరుల్ వామాక్షుల శంబులెక్కడ నిత్యోచిత కర్మమెక్కడ మదాకాంక్షితంబైన మూడడుగుల్ మేరయ త్రోవకిచ్చుటదే బ్రహ్మాండంబు నాపాలికిందంటాడు వామనమూర్తి ఆ భాగవతంలో. బ్రహ్మచారి ఏది పడితే అది పుచ్చుకోవడానికి వీల్లేదు. కాబట్టి ఇప్పుడు ఆయన తినడానికి వీలైన పదార్థం వెయ్యాలి. బ్రహ్మచర్యంలో ఉన్నాడు, వేదాధ్యయనం చేస్తున్నాడు, కాబట్టి ఏకాదశి నాడు ఉపవాసం ఉండుంటాడు. ఇప్పుడు ఆ పిల్లవాడు వచ్చి ఇంటి ముందు నిలబడితే ఇతని జోలెలో వేసినది, ఇతని భిక్షాపాత్రలో వేసినటువంటి పదార్థం వేదం చదువుకుంటున్న అనేక మంది విద్యార్థులు కలిసి తింటారు. ఇంతటి మహత్తరమైన అవకాశం వచ్చింది, పెడదామని మనసులో ఉంది. ఇంట్లో చూస్తే ఏ గూడు వంక చూసినా అన్నీ ఖాళీ. ఇది ఆవిడ యొక్క దుర్భర దారిద్ర్యం. ఆవిడ బయటికి వచ్చి శంకరాచార్యుల వారిని చూసింది. నా ఇంట ఏమీ లేదయ్యా, నేను నీకేమి భిక్ష పెట్టగలను, కాబట్టి నువ్వు వెళ్ళిపో అని అనలేకపోయింది. ఆమె ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళింది. ఇది శంకరాచార్యుల వారు పట్టుకున్నారు. అప్పటికి శంకరాచార్యుల వారు అని అనడానికి వీలు లేదు, కానీ మనం శంకరాచార్యుల వారే అన్నంత మాత్రం చేత వచ్చే దోషము లేదు. ఇప్పుడు ఆయన చూశారు, ఇంత మంచి మనసున్న తల్లి, ఒకరికి పెట్టాలనేటటువంటి తాపత్రయం ఉన్న తల్లి, ధర్మం తెలిసున్న తల్లి, ధర్మాన్ని అనుష్ఠించాలనేటటువంటి పూనిక కలిగిన తల్లి, ఇన్ని ఉండి ఆమె ఒకరికి పెట్టలేనంత దరిద్రాన్ని అనుభవిస్తోంది. ఇంత దరిద్రం ఎక్కడి నుంచి వచ్చింది? ఈ జన్మలో ఇంత ధర్మం తెలిసి, ఇంత పూనిక ఉండి, ఇంత పెట్టాలనేటటువంటి గుణం ఉండి, ఇంత కారుణ్యం ఉండి, ఇంత విశాల హృదయం ఉన్న తల్లి పెట్టలేకపోతోందంటే పెట్టలేనంత దరిద్రం గత జన్మలలో చేసిన పాపం వల్ల వచ్చి ఉండాలి. శంకరాచార్యుల వారు నిర్ధారణ చేసుకున్నారు. ఇప్పుడు ఎలా ఆవిడ్ని ఉద్ధరించాలి? కాబట్టి శంకరులు అన్నారు, మళ్ళీ ఇంకొకసారి భవతి భిక్షాం దేహి మళ్ళీ అన్నారు. ఇప్పుడు ఆవిడ ఇంట్లోకి మళ్ళీ పరిగెత్తింది. ఇల్లంతా కలయ చూసింది. ఇంట్లో ఉసిరికాయ ఉందని రాయలేదు శంకర విజయంలో. ఇంట్లో ఏమని రాశారంటే పాడైపోయిన ఉసిరికాయ ఉంది.
ఎందుకు పాడైపోయిన ఉసిరికాయ ఉంటుందంటే, చెట్టు నుంచి కోసి తెచ్చిన ఉసిరికాయ అయితే కొన్నాళ్ళు నిలవ ఉంటుంది. అలా తెచ్చుకునేటటువంటి అధికారం ఉన్నవాడు కాడు భర్త, ఉంచవృత్తిలో ఉన్నాడు. నేల మీద రాలిన ఉసిరికాయే పట్టరావాలి. ఉసిరికాయ చెట్టు నుంచి కింద పడితే బాగా ముదిరితే తప్ప కాయ కింద పడదు. బాగా ముదిరిన కాయ కింద పడితే ఉసిరికాయ దెబ్బతింటుంది. దెబ్బతిన్న ఉసిరికాయని తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు కాబట్టి అది నల్లగా మాడిపోయింది. అతని దరిద్రం ఎంతటిదంటే లవణ సహితమైన పదార్థాన్ని తినాలి కాబట్టి ద్వాదశి నాడు పారణ కోసం అతను ఉంచుకున్నదా ఉసిరికాయ. ఇప్పుడు ఏదో ఒకటి దొరికితే, ఇంత పిండి పదార్థం దొరికితే, ఇన్ని గోధుమలో ఇన్ని బియ్యమో ఇన్ని వడ్లో దొరికితే అతనవి తెచ్చుకుని దంచుకుని అన్నం వండుకుని దాంట్లో ఈ ఉసిరికాయ నంచుకు తింటాడు. ఇది అతని దరిద్రం. కాబట్టి ఇప్పుడు ఇస్తే ఉసిరికాయ ఇచ్చేయాలి ఆవిడ. ఉసిరికాయ ఇచ్చేస్తే భర్త తిరిగి వచ్చిన తరువాత ఉపవాస దీక్ష విరమణకి కావలసిన పదార్థం ఇంట్లోంచి పోతుందేమోనన్న బెంగ ఉంది. తనకి పోతుందని బెంగ పెట్టుకుంటే మళ్ళీ ఇలాంటి అవకాశం వస్తుందని నమ్మకం లేదు. కాబట్టి ఇప్పుడు ఈ ఉసిరికాయ వేసేయడమా వేయకపోవడమా? ఉసిరికాయ కోటి రూపాయలా అండి అని మనకు అనిపించవచ్చు. ఒక మాడిపోయిన ఉసిరికాయ ఎంత గొప్పదో ఆవిడికి ఆలోచించండి. ఇది ఆవిడ దరిద్రం. ఆవిడ లోపలికెళ్ళింది బయటికి వచ్చింది, లోపలికెళ్ళింది బయటికి వచ్చింది, బాలశంకరులు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఆయన దేనికోసం బాధపడుతున్నారంటే, అయ్యయ్యో ఇంత దరిద్రమా ఈ బ్రాహ్మణ స్త్రీకి, ఇంత దరిద్రమా ఈ బ్రాహ్మణ కుటుంబానికి, ఆయన బాధపడ్డారు. ఇప్పుడు ఆవిడ తెగించింది, ఏదైతే కాని ఈ ఉసిరికాయ మాత్రం బ్రహ్మచారికి దానం చేసేస్తాను, బ్రహ్మచారికి వెయ్యకుండా ఉంచుకొని ఉపవాస దీక్షా విరమణం నాకు అక్కర్లేదు, ఈ ఉసిరికాయ ఆయనకి వేస్తానని ఉసిరికాయ తెచ్చి ఆయన జోలిలో వేసింది. ఇప్పుడు ఆయన ఒక ప్రశ్న వేశారు శంకర్లు, ఈ బ్రాహ్మణి ఇంత దరిద్రం ఎందుకు అనుభవిస్తోంది, అమ్మా ఈమెకి నువ్వు ఐశ్వర్యం ఇవ్వలేవా అని అడిగారు. అడిగితే అశరీరవాణి పలికింది అని రాశారు. లక్ష్మీదేవి జవాబు చెప్పలేదు. అశరీరవాణంది, శంకరా గత జన్మలలో ఈమె ఇలా పెట్టింది ఏదీ లేదు, ఆమె కాయికంగా కాని వాచికంగా కాని మానసికంగా కాని ఆమె చేసిన పుణ్యమన్నది లేదు. ఏ పుణ్యమూ ఆవిడ ఖాతాలో లేనప్పుడు ఆవిడికి నేను ఇవ్వడం అన్నది కుదరదు, అలా ఇవ్వలేను. కాబట్టి ఈమెని అనుగ్రహించడం నా పరిధిలో ఉన్న విషయం కాదు, నేను ఆవిడను అనుగ్రహించలేను అనగా లక్ష్మీదేవి అనుగ్రహించలేదు. ఇప్పుడు శంకరులు అన్నారు, అమ్మా ఈమె నా జోలెలో ఉసిరికాయ వెయ్యాలా వద్దా అని ఆలోచించి తన ఉపవాస దీక్ష విరమణం పోయినా పర్వాలేదని తెచ్చి నాకు ఉన్న ఒకే ఒక పాడైపోయిన ఉసిరికాయ ఇచ్చేసింది. ఎంత ప్రేమ కలిగిన తల్లి నా యందు ఒక బ్రహ్మచారిని బిడ్డడగా చూసి వేసేసింది. నువ్వో త్రైలోక్య కుటుంబినివి, మూడు లోకములు కన్న తల్లివి. ఒక్క గృహిణికి ఒక తల్లికింత ప్రేమ ఉంటే బ్రహ్మచారిని చూసి మూడు లోకములు కన్న తల్లివి నీకెంత ప్రేమ ఉండాలి? అమ్మా, నువ్వు ఇవ్వాలనుకుంటే ఈమె నా చేతిలో వేసిన ఉసిరికాయ యొక్క పుణ్యాన్ని అడ్డుపెట్టి ఆవిడ పాపం తీసి నువ్వు అనుగ్రహించలేవా అని అడిగారు. అడిగి శంకరాచార్యులు వారు స్తోత్రం చేశారు. అప్పుడు వచ్చింది కనకధార. ఆయన స్తోత్రం చేస్తే బంగారు ఉసిరికలనే అమ్మవారు వర్షించింది. వర్షించిందా? వర్షించింది. అది లోకంలో నిరూపణమై ఉన్నది. శంకరాచార్యుల వారు చేసిన కనకధారాస్తవం ఎంత గొప్పది అన్నది లోకంలో నిరూపణమైంది. ఎక్కడైందో తెలుసా అండి? కనకధార శంకరాచార్యుల వారు మాత్రమే చేశారని మీరు అనుకోకండి. అమ్మవారు అనుగ్రహించి బంగారు వృష్టి కురిపించినటువంటి సందర్భాలు మనకి వాంగ్మయంలో, చరిత్రలో అనేక ఉన్నాయి. మనకి మూకశంకరులు మూక పంచశతి అని మూక ఐదు శతకాలు చేశారు. ఐదు శతకాల్లో స్తుతి శతకము అని ఒక శతకం ఉంది. అందులో ఆయన ఒక మాట అంటారు, అమ్మా తుండీరాఖ్యే మహతి విషయే స్వర్ణ వృష్టి ప్రదాత్రీం అని ఒక పాదాన్ని రచన చేశారు ఆయన ఒక శ్లోకంలో. ఆయన తొండమండలంలో పుట్టారు, తమిళనాడులో. తుండీరాఖ్య అని పిలిచేవారు, తుండీర దేశం అని. ఇప్పుడు దాన్ని తొండమండలం అంటున్నారు. అక్కడ ఒకానొకప్పుడు కరువు కాటకాలతో ఆ ప్రాంతం అంతా తల్లడిల్లిపోతుంటే కంచిలో ఉన్నటువంటి కామాక్షి అమ్మవారిని అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ వెళ్ళి సేవించి ప్రార్థన చేశారు. కన్నుల నీరు పెట్టుకుని కామాక్షి అమ్మవారిని వేడుకుంటే ఆ తల్లి వాళ్ళ బాధ చూడలేక తొండమండలం అంతా బంగారు కాసులు వర్షించింది. అమ్మవారి అనుగ్రహంతో బంగారు కాసులు వర్షింపబడిన తొండమండలమునకు చెందిన వాడను నేను అని అతిశయంతో అని చెప్పుకున్నారు మూకశంకరులు స్తుతి శతకంలో. కాబట్టి అమ్మవారు కురిపించిందా లేదా? మూకశంకరులు నిర్ధారణ చేశారు కురిపించింది అని. అలాగే ఆయన పేరే వేదాంత దేశికులు. వారు జన్మతః చాలా పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఆయనకి ఎంత గొప్ప శక్తి కలిగిన వారంటే హయగ్రీవుడి యొక్క దర్శనాన్ని ఎంత గొప్పగా పొందారంటే, ఇవాళ నేను మిమ్మల్ని మీరు నన్ను ఎలా చూస్తున్నామో ఆయన హయగ్రీవ దర్శనాన్ని అలా